నమస్కారం, BSR news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చెట్ల కింద కబుర్లు 4 రోజు విరామం ఇచ్చాము. దానికి కారణం ఏంటంటే మా BSR news ద్వారా కొంతమంది వాలంటీర్స్ ప్రతి ఒక్క ఊరు వెళ్ళి దర్శి మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి వెళ్ళి విశ్లేషిస్తున్నారు, సర్వే రిపోర్ట్ తయారు చేస్తున్నారు. ఆ సర్వే రిజల్ట్ అనేది త్వరలో బయట పెడతాము. ఈవెన్ కోడ్ రాకముందే మీకు వివరిస్తాము ఆ ఊర్లో పరిస్థితులు ఏంటి, దేనికి అనుకూలంగా ఉంది, దేనికి ప్రతికూలంగా ఉంది, ఇప్పుడు అక్కడ నాయకులు ఏమనుకుంటున్నారు, కార్యకర్తలు ఏమనుకుంటున్నారు, అవన్నీ క్షుణ్ణంగా మీకు వివరించడం జరుగుతుంది. దానివల్ల ఏమనుకోవద్దు. BSR news ప్రేక్షకులు చూస్తున్నారు కానీ ఆదరించట్లేదు. Like, share, subscribe, please subscribe. ఈరోజు చెట్ల కింద కబుర్లలో పొలిటికల్ టాపిక్స్కి వచ్చేసరికి ప్రచారంలో ముందంజలో ఉన్నటువంటి బూచేపల్లి ఈరోజు 20వ వార్డులో జరిగినటువంటి మన ఊరు మన శివన్న కార్యక్రమంలో ప్రజల దగ్గర నుంచి విశేష ఆదరణ లభించింది. ఇక్కడ జరిగినట్టు కాదు, ఇక్కడ జరిగినా కానీ అదే విధంగా అదే ఆదరణ ప్రజల్లో బూచేపల్లి పేరు తగ్గలేదు, నేము తగ్గలేదు. బూచేపల్లి అంటే బ్రాండ్. ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోతూనే ఉన్నాడు, ప్రతి ఒక్కరిని ఆదరిస్తూనే ఉన్నాడు, ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉన్నాడు. సాయం చేసే చేతులే మిన్నా అని మళ్ళా ఒకసారి రుజువు చేశారు బూచేపల్లి కుటుంబం. ఇంకా వేరే టాపిక్లోకి వస్తే మనకున్నది ఇంకా TDP, Janasena, BJP. TDP, Janasena, BJP ముగ్గురు కలిసి ఉమ్మడి అభ్యర్థి కోసం వేట సాగుతూనే ఉంది. ఈ వేటలో గాలం ఎవరికి దొరికిద్దో వేచి చూస్తూ ఉన్నారు. కానీ అనూహ్యంగా కొత్త పేరు ఒకటి వినిపిస్తుంది, అదే గొట్టిపాటి లక్ష్మి. ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి కొద్దిగా రేపు విశ్లేషణగా చెప్పదలుచుకున్నాము. కానీ టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తులో ఆశావాహులు ఎక్కువ అవుతున్నారే కానీ తగ్గడంలా. ఎందుకని అంటే ఇక్కడ ఏదైనా విషయం ఉందా అని ఆలోచిస్తే వర్గపోరు ఏమన్నా వస్తుందేమో అనేది ఒక ఆలోచన వస్తుంది. కానీ ఆ వర్గపోరుకి ఫుల్ స్టాప్ పడుతుందా లేదా అనేది ఒక 2 రోజుల్లో చూడాలి. కానీ ఖచ్చితంగా ఫుల్ స్టాప్ అయితే పడిద్ది. కానీ టికెట్ ఎవరికి అనేది ఇప్పుడైతే నిర్ణయించడం లేదు. మొన్నటిదాకా ఉన్నటువంటి విశ్లేషణకు వస్తే జనసేనకే ఇచ్చారు, జనసేన నుంచే పోటీ అవుతుంది అనుకున్నారు. కానీ అవన్నిటిని పక్కకు పెట్టి ఇప్పుడు టీడీపీ సింబల్ మీదే వస్తుంది. టీడీపీ సింబల్ కోసం ఆశావాహులు వచ్చేసరికి సిద్ధ మొదటి పేరు వినిపిస్తుంది, తర్వాత బాదం మాధవరెడ్డి రెండో పేరుగా వినిపిస్తుంది, మూడో పేరుగా గొట్టిపాటి లక్ష్మి. ఈ ముగ్గురులోనే ఉంది. ఈ ముగ్గురు ఎవరికి సపోర్ట్ చేస్తారనేది వేచి చూడాల్సిన విషయం.
వేచి చూద్దాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో దర్శి టీడీపీ సింబలే అంటున్న నాయకులు. పొలిటికల్ న్యూస్లో ఇంకో టాపిక్ వచ్చేసరికి ఎమ్మెల్యే విషయం దాదాపుగా దర్శి నియోజకవర్గానికి ఎవరో ఒకరు, ఒక పక్క బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వైసీపీ నుంచి, టీడీపీ నుంచి నేను చెప్పినటువంటి సిద్ధ, లేదంటే బాదం మాధవరెడ్డి, లేదు అంటే గొట్టిపాటి లక్ష్మి గారు, వీళ్ళు ముగ్గురు పోటీలో ఉన్నట్టే. నెక్స్ట్ ఎంపీ అభ్యర్థికి వచ్చేసరికి ఆల్రెడీ వైసీపీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించేసింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేశాడు. ప్రతి ఒక్క ఎమ్మెల్యే తోటి టచ్లోకి వచ్చేసి ఉన్నాడు. అక్కడ ఏం చెయ్యాలి అనేది ఎంపీని కూడా అనుసరిస్తూ అక్కడ ఎమ్మెల్యేలు జరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తానే ఉంది. ఇంకా టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు ఉమ్మడి అభ్యర్థిగా పోటీలోకి మాగుంట రాఘవరెడ్డి. మాగుంట గురించి మేము చెప్పాల్సిన పని లేదు. మాగుంట చేసినటువంటి పనులు ఎప్పటి నుంచో గుర్తున్నాయి. ఎన్నో కళాశాలలు నిర్మించి ఉన్నారు, ఎంతో మందికి సహాయం చేసి ఉన్నారు. మాగుంట ద్వారా ఎన్ని రోడ్లు ఆల్రెడీ బాగుపడిచే ఉన్నారు. ఈవెన్ దర్శి కాన్స్టిట్యున్సీలు కూడా జరిగి ఉన్నాయి. అదేవిధంగా మాగుంట రాఘవరెడ్డి గారికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికే పోటీ. రేపు 16వ తారీఖు మాగుంట రాఘవరెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు టీడీపీలో చేరడానికి ఆల్రెడీ ప్రెస్ నోట్ రిలీజ్ చేసి ఉన్నారు. వాళ్ళు ఆ రోజు నుంచే కాకుండా వాళ్ళు ముందు నుంచే ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు. అది ఎటు జరిగిద్దో తెలియదు, కానీ ఏ ఎమ్మెల్యే మీద వాళ్ళ యొక్క ప్రభావం పడుతుందో తెలియదు. కానీ మాగుంట అంటే బ్రాండ్, ఆ బ్రాండ్ ఎవరి మీదకి పోతుంది, ఏ ఎమ్మెల్యే దగ్గర ఉంటుంది, ఏ ఎమ్మెల్యేకి ప్లస్ అవుతుంది, ఏ ఎమ్మెల్యేకి మైనస్ అవుతుంది అనేది ముందు చూడాల్సిందే కానీ ఇప్పుడు చెప్పేది కాదు. ఈ రోజుటికి BSR news ప్రేక్షకులకు ఇంకొక సువర్ణ అవకాశం వచ్చిన్నది. అది ఏమిటంటే ప్రతిరోజు ఉదయం విశ్లేషణ జరిగిద్ది, పేపర్ విశ్లేషణ, ఓన్లీ దర్శి స్థాయిలోనే. ఎవరైనా దర్శి స్థాయిలో విశ్లేషణతో పాటుగా డిబేట్ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ డిబేట్ కార్యక్రమంలో పాలు పంచుకోదలుచుకున్న వారు కానీ, లేదు అంటే ఒకవేళ మా స్టూడియోకి రాదలుచుకున్న వాళ్ళు కానీ కింద స్క్రీన్ మీద ఒక నెంబర్ కనిపిస్తుంటే దానికి ఫోన్ చేయొచ్చు. BSR news ఈ రెండు ప్రోగ్రామ్స్ని విశ్లేషణ, డిబేట్ కార్యక్రమాలకి ఎవరైనా కానీ ఆసక్తి గల యువకులు, మేధావులు, అదేవిధంగా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డ్ మెంబర్స్, స్థానికంగా సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి ఎవరైనా కానీ ఈ విశ్లేషణ డిబేట్ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కింద స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మీరు స్టూడియోకి రాలేకపోయినా కానీ జూమ్ ద్వారా కూడా మిమ్మల్ని లైవ్లో తీసుకుంటాము.